తెలంగాణలో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. పోలీసులు వారిపై నిఘా పెట్టినప్పటికీ రోజుకో రూపంలో తమ పంజా విసురుతూనే ఉన్నారు. ఈ క్రమంలోనే హైదరాబాద్ షంషేర్గంజ్ ఎస్బీఐ బ్యాంకును సైబర్ కేటుగాళ్లు టార్గెట్ చేసుకున్నట్లు సైబర్ క్రైమ్ బ్యూరో గుర్తించింది. ఎస్బీఐ బ్యాంకులో దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల అక్రమ లావాదేవీల్ని అధికారులు గుర్తించారు. మొత్తం ఆరు నకిలీ అకౌంట్ల ద్వారా ఈ లావాదేవీల్ని సైబర్ నేరగాళ్లు ఆపరేట్ చేశారు. రెండు నెలల్లో ఆరు అకౌంట్ల ద్వారా నూట డెబ్బై ఐదు కోట్ల లావాదేవీలు జరిపినట్లు క్రైమ్ బ్యూరో గుర్తించింది. సైబర్ నేరగాళ్ల కోసం ఆరు అకౌంట్లు తెరిచారు ఆరుగురు హైదరాబాదీలు. సైబర్ నేరగాళ్ల కోసం పనిచేసిన మహమ్మద్ షాహిబ్, బిన్ హమాద్లను అరెస్ట్ చేసింది సైబర్ సెక్యూరిటీ బ్యూరో. వీరిద్దరూ ఆ అకౌంట్ల నుంచి హవాలా ద్వారా దుబాయ్కి డబ్బుని ట్రాన్స్ఫర్ చేశారు. రెండు నెలల్లో ఆరు అకౌంట్ల ద్వారా నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల నిధుల బదలాయింపు జరిగింది. కొంత నగదు డ్రా చేసి మరో అకౌంట్లో డిపాజిట్లు చేశారు. ఈ ఆరు అకౌంట్లకు ఆరు వందల కంపెనీలతో లింక్ ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఈ ఇద్దరు క్రిప్టో కరెన్సీ ద్వారా డబ్బుని విదేశాలకు పంపారు. నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయల భారీ స్కామ్పై పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు.